అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి రాజధర్మాలు బోధిస్తూ బ్రహ్మదత్తుడనే రాజుకథ చెప్పటం మొదలుపెట్టాడు. బ్రహ్మదత్తుడికి స్నేహితులెవరూ లేకపోవటంతో తన అంతఃపురానికి పక్కనే ఉన్న చెట్టుపై ఉన్న చిలుకతో స్నేహం చేసి తన బిడ్డతో సమానంగా చూసుకునేవాడు. బ్రహ్మదత్తుడి కొడుకు ఆ చిలుక పిల్లలతో ఆడుకుంటూ ఒకరోజు వాటిని చంపటంతో తన పిల్లలు చనిపోయారని బాధలో చిలుక ఉద్రేకంగా తన గోళ్లతో రాజు కొడుకు కళ్ళను పొడవటంతో అతడు అంధుడయ్యాడు. వెంటనే చిలుక రాజు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా వివరించి అక్కడి నుండి తాను వెళ్ళిపోతున్నానని చెప్పింది. రాజు జరిగిన దానిలో చిలక తప్పేమీ లేదు కాబట్టి తనని అక్కడే ఉండమన్నాడు. దాంతో చిలక బదులిస్తూ రాజు కొడుకుని చిలక అంధుణ్ణి చేసింది కాబట్టి రాజు మనసులో చిలకపై పగ మొదలవుతుందని, ఆ పగ పెరిగి పెద్దదవ్వక ముందే తాను అక్కడి నుండి వెళ్ళిపోవటం తనకు శ్రేయస్కరం అని చెప్పి చిలక అక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెప్పిన భీష్ముడు ఎవరికైనా ఒకసారి మనసులో ప్రతికూల భావం మొదలైతే వాటికి అంతం ఉండదని, మనతో వారు సంతోషంగా ఉన్న విషయాన్ని మరిచిపోయి చెడును మాత్రమే గుర్తుపెట్టుకుంటారనే విషయాన్ని ఆ చిలుకలో మనం గ్రహించాలని, అలాగే మనిషి అందరినీ నమ్మినట్టే ఉండి తన జాగ్రత్తలో తాను ఉండాలని, అనుకున్నది పూర్తయ్యే వరకు ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి చెప్పకూడదని భీష్ముడు ధర్మరాజుకి ఉపదేశించాడు.